పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గడప గడపకు శ్రవణ్ కుమార్ అనే వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని 26వ వార్డు సభ్యులు శ్రవణ్ కుమార్. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున సాయంత్రం 3 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని 26వ వార్డులో గడప గడపకు గడప గడపకు మీ శ్రవణ్ కుమార్ అనే వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో 26వ వార్డు సభ్యులు శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో తను 26వ వార్డు నుండి పోటీ చేయబోతున్నట్లుగా పేర్కొన్నారు. తను మున్సిపల్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్నప్పటికీ తన ఉద్యోగానికి సైతం వార్డు ప్రజలకు సేవ చేయాలనే కోరికతో రాజీనామా చేసినట్లుగా వెల్లడించారు. తన కాలనీలోని ఉన్న సమస్యలన్నీ పరిష్కరించేందుకు గడప గడపకు శ్రవణ్ కుమార్ అనే నినాదంతో ఇంటింటికి వస్తున్నానని పేర్కొన్నారు. తమ సమస్యలు ఎలా ఉన్నా స్థానిక ఎమ్మెల్యే లేదా మున్సిపల్ శాఖ అధికారులతో మాట్లాడి పరిష్కరించేందుకు తను ఎల్లవేళలా ప్రజలకు తోడుగా ఉంటానని పేర్కొన్నారు శ్రవణ్ కుమార్. ఈ కార్యక్రమంలో 26వ వార్డు కాలనీ ప్రజలు పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లిలోని 26వ వార్డులో గడప గడపకు 26వ వార్డులో మీ శ్రావణ్ కుమార్ అనే పేరుతో చిన్న వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్గా పోటీ చేసుకున్నందుకు నా ఉద్యోగం సైతం వదులుకున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దీనికి గాను నా మిత్ర బృందం, నా వార్డు ప్రజలతో అందరితో కలిసి ఈ వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గడప గడపకు 26వ వార్డులో ఎటువంటి సమస్యలు ఉన్నాయని మేము ఒక 3 నుంచి 5 రోజులు కార్యాచరణ పెట్టుకొని ఒక 10 మంది మిత్ర బృందంతో కలిసి ఏమేం వార్డుల సమస్యలు ఉన్నాయి, రేపు ఫ్యూచర్లో నా వంతు సహాయంగా నేను ఏమేం చేయగలను అని వాడకు సమగ్రంగా సర్వే చేసిన తర్వాత నా వంతు సాయంని అందించడానికి ఈ ప్రోగ్రాన్ని ఎంచుకోవడం జరిగింది. దానికి గాను ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి గాను పాలు పంచుకున్న మిత్ర బృందానికి, నా ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.